Hi friends, welcome to Delta News. Hanumanpalem Nandivelugu R&B రోడ్లో చివలూరు దావులూరు అడ్డరోడ్డు నడుమ నిర్మించిన మినీ కల్వర్ట్ వద్దనున్న మట్టిని అక్రమంగా బయటకు తరలించి అమ్ముకుంటున్నారని చివలూరు గ్రామస్తులు తెలిపారు. పట్టపగలే ట్రాక్టర్ల సాయంతో మట్టిని బయటకు తరలించి అమ్ముకుంటుంటే ఆర్అండ్బి అధికారులు నోరు మెదపకపోవడంపై పలు అనుమానాలకు తావిస్తోంది. అధికారుల సహకారంతోనే మట్టి అమ్మకాలు జరుగుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఉన్నత స్థాయి అధికారులు స్పందించి సదరు అక్రమ రవాణా చేపట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.